హాయ్ అండి అందరికీ. చేపల పులుసు అంటే అందరికీ ఇష్టం, కానీ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. ఒక్కసారి ఈ వేలో చేసి చూడండి, తినడమే కాదు చేయటం కూడా చాలా ఇష్టంగా ఫీల్ అవుతారు. అయితే దీనికోసం నేను మిక్సీ జార్లో తీసుకున్న మసాలా దినుసులు తీసుకొని వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, రెండు లేక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మంచి టేస్ట్ కోసం కరివేపాకు యాడ్ చేయండి. ఇప్పుడు మనం తీసుకునే చేపల క్వాంటిటీ బట్టి టమాటోల్ని మెత్తగా ప్యూరీలా చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. అయితే మీరు తీసుకునే చేపల క్వాంటిటీ తక్కువైతే కనుక రెండు లేదా మూడు సరిపోతే, లేదు అంటే అబోవ్ ఫోర్ తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న టమాటో ప్యూరీ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మీ స్పైస్ లెవెల్స్ తగ్గట్టు కారం, పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని మరి కాసేపు ఫ్రై అవనివ్వండి. మళ్ళీ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో వేసుకొని ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కూడా దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ముందుగానే ఒక యాభై గ్రాముల చింతపండుని నీళ్ళలో నానబెట్టుకొని చక్కగా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దగ్గర పడిన మిశ్రమంలో ఆ చింతపండు మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కుక్ అవ్వనివ్వండి. చేపల పులుసు ఎప్పుడు ఒకే విధంగా రావాలి అంటే తప్పకుండా చింతపండు పులుసు మీద ఆధారపడి ఉంది. ఎందుకు అంటే చింతపండు క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే పులుపు ఎక్కువైపోయి తినడానికి అంత రుచిగా ఉండదు. కాబట్టి మీరు తీసుకునే చేపల ముక్కలు బట్టి చింతపండు అనేది బేస్ అయి ఉంటుంది. దాన్ని బట్టి చింతపండు పులుసు యాడ్ చేసుకొని వాటర్ కూడా మీ గ్రేవీకి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా బాయిల్ అవుతున్న టైంలో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా వేసుకొని అస్సలు గరిటెతో కదపకుండా క్లాత్ పట్టుకొని కళాయిని అటుపక్క ఇటుపక్క జస్ట్ అట్లా జస్ట్ అట్లా అంటే చాలు, అదే కరుగుతుంది. మధ్యలో మీకేమన్నా చూడాలి అనిపిస్తే ఒక్కసారి గరిటె పెట్టి జస్ట్ అట్లా టచ్ చేయకుండా ముక్కల్ని జస్ట్ ఇట్లా తీసి పైకి చూడొచ్చు. ఒకసారి రెండుసార్లు, అంతకు మించి ఎక్కువ కదపొద్దు. ఇట్లా సిమ్లో పెట్టుకొని చక్కగా కుక్ అవుతున్న చేపల పులుసు మంచి స్మెల్ వస్తుంటే అర్థమైపోతుంది ఆల్మోస్ట్ కుక్ అవుతున్నట్టు. ఇట్లా కుక్ అయినప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని దగ్గర పడంగానే దించేసుకొని తర్వాత రోజు తింటే చేపల పులుసు చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పులుసు అనేది నెక్స్ట్ డేకే బాగుంటుంది కదా. సో ఈసారి మీరు ఈ మీ ఇంట్లో ఈ చేపల పులుసు ట్రై చేసి ఎట్లా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అంతే ఈ వీడియో. Bye bye.